అందరికీ సాయిరామ్. ఈరోజు స్వామివారి 100వ సంవత్సర జన్మదిన సందర్భంగా ప్రేమ తరువు కార్యక్రమాన్ని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గారి గారి యొక్క ఆధ్వర్యంలో సత్యసాయి సేవా సంస్థ సూర్యాపేట జిల్లా వారి యొక్క సహకారంతో మార్కెట్ యార్డ్లో ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావడానికి అందరికీ భగవంతుడు అవకాశం ఇచ్చాడు. అందరికీ వారి దివ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరికీ సాయిరామ్.
సాయిరామ్. సత్యసాయి సేవా సమితి నుంచొని మొత్తం కూడా ఆల్ ఇండియా వైజ్లో మొత్తం 1 మిలియన్ చెట్లు పెట్టాలనే సంకల్పం ఉన్నది. ఆల్ ఇండియా వైజ్ కూడా ఇదే రోజు ఒకే రోజు జరుగుతుంది. మన స్టేట్లో, తెలంగాణ స్టేట్లో 18,000 మొక్కలు నాటడానికి సత్యసాయి సేవా సంస్థ వాళ్ళు కొనుక్కున్నారు. ఆ సందర్భంగా ఇక్కడ ప్రకృతిని మనము గవర్నమెంట్ ఎన్నో పథకాల ద్వారా చేస్తున్నారు. కానీ సత్యసాయి వాళ్ళు కూడా దాంట్లో భాగంగా వీళ్ళ వంతు కృషితోని దాన్ని మంచిగా సంరక్షించే విధంగా ఎక్కడైతే దేవాలయాలు లేకపోతే ప్రిన్సెస్ ఎక్కడైతే సంరక్షణ ఉంటుందో ఆ సంరక్షణ ఏరియాలో మాత్రమే నాటుకుంటూ వాటిని డెవలప్ చేయాలనే ఒక సంకల్పంతో ఈ సత్యసాయి సేవా సమితి వాళ్ళు ప్రత్యేకంగా వీటిని చేస్తున్నామండి. ఈ మన డిస్టిక్లో వచ్చేసి మనకు 500 మొక్కలు అనేది చెప్పారు. మనకు ఒక 200 వరకు మొక్కలు మన డిస్టిక్లో నాటడం జరుగుతుందండి. ఇది కూడా ఎక్కడైతే ఏదైతే నీడు ఉంటుందో అక్కడ ఆ చెట్లు మాత్రమే నాటడానికి మేము ట్రై చేస్తున్నాము. అన్ని విధాల ఇక్కడ ఉన్న 4 సమితిలలో కూడా మొత్తం 200 చెట్లు నాటడం జరుగుతుంది. ఈ భాగంగా మాకు ఇక్కడ పర్మిషన్ ఇచ్చి వేనన్న ద్వారా మొత్తం కూడా మార్కెట్ యార్డ్లో ఇక్కడ పెంచాలనే ఒక సంకల్పంతో వారిని వచ్చి అడగడం జరిగింది. వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. చాలా సంతోషం. మాకు మా తరఫు నుంచి సత్యసాయి సమితిని వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. సెక్రటరీ గారు కూడా మాకు చాలా కోఆపరేషన్తో దీన్ని మొత్తం కూడా ముందుండి నడిపించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ ఇక్కడికి వచ్చి పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. సాయిరాం.
సాయిరాం. ఈరోజు మా మార్కెట్ యార్డ్ నందు ఏదైతే సత్యసాయి బాబా సేవ వారి 100వ సంవత్సరం శతజయంతి ఉత్సవాల సందర్భంగా సత్యసాయి సేవా సమితి ట్రస్ట్ వారు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ విషయం నాకు ఒక వారం రోజుల ముందు మా సెక్రటరీ గారు, ఇక్కడ సెక్రటరీగా ఆయన ట్రాన్స్ఫర్ వచ్చిన మొదటి అడిగిందే సత్యసాయి ట్రస్ట్ వారు ఈరోజు ఈ కార్యక్రమం మనం అడిగినారు అంటే నేను ఎస్ అని చెప్పాను, చేద్దామని చెప్పినాను. ఈ కార్యక్రమంలో నాతో పాటు మా పట్టణ పార్టీ అధ్యక్షుడు అయిపోయింది అంజవేలి గారు, మిగతా మా పార్టీ పిల్లలు, మల్లేష్ గారు, కదిరే మన బాసు గారు, ఇతర పెద్దలు, సత్యసాయి సేవా సమితి భక్త బృందానికి అందరికీ కూడా, ఎందుకంటే మా వదిన గారు కూడా ఈ సమితిలో సభ్యురాలు. ఈరోజు ఆమె హైదరాబాద్లో హాస్పిటల్ పని హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. ముందుగా కూడా ఇలా చేయడం జరిగింది. సమయానికి ఉండి పాపం వాళ్ళు వెయిట్ చేస్తుంటారు. ముందుగా మీకు నాకు లేట్ అయినందుకు సారీ తెలియపరుస్తూ
సరే.
సాయిరామ్. ఒకటి ఏంటంటే మీరు మంచి కార్యక్రమం తీసుకోరు. సాయి సేవా సమితి వారు 100వ సంవత్సరంలో భాగంగా వన మహోత్సవ కార్యక్రమం దేశ స్థాయిలో కూడా మీరు లెక్క చెప్తున్నా. మనకు కూడా 18,000 మొక్కలు జిల్లాకు చెప్పినారు.
మన డిస్ట్రిక్ట్ స్టేట్.
జిల్లా స్టేట్లో మన జిల్లాకు 500 మొక్కలు, ఇక్కడ మన కాడ మాత్రం 200 మొక్కలు వచ్చినాయని చెప్పినారు. కానీ పచ్చని చెట్టు ప్రగతికి మెట్లు అనే నినాదంతో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వంలో కూడా ఈ చెట్ల మీద ఈ వీటి మీద కోట్ల రూపాయల డబ్బు వెచ్చించడం జరుగుతుంది. నాటుడు వరకే నాటుతూ ఉన్నారు. దాని తర్వాత దీని నిర్వహణ, దీన్ని సాధటం, చెట్టును కాపాడటంలో మొత్తం విఫలమవుతున్నారు కూడా అధికారులు కానీ, ఏ ప్రాంతంలో పెట్టినా కూడా అక్కడ ఉండబడిన సిబ్బంది కానీ, అధికారులు కానీ, సిబ్బంది కానీ, అక్కడ ఉన్న పౌరులు కానీ వీటి మీద ఇంట్రెస్ట్ పెట్టట్లేరు. దయచేసి ఏంటంటే చెట్లు చాదాలి, చెట్లు చనిపోకుండా చూసుకునే బాధ్యత చెట్టు పెట్టడం కాదు, రోజు వాటి పోషణ పరిరక్షణ, వాటి నీరు పోసే బాధ్యత మన పౌరులందరూ కూడా గుర్తెరిగి వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత పౌరుల మీద ఉంటుంది. చెట్లు ఉన్నప్పుడే, పచ్చని చెట్లు ఉన్నప్పుడే ప్రాంతం కానీ, ఆరోగ్యాలు కానీ, ఆరోగ్యాలతో పాటు ప్రాంత అభివృద్ధి కానీ అన్ని విధాలు కూడా చెట్లే సమాజానికి, మానవునికి ఒక ఆక్సిజన్, మంచి ఆక్సిజన్తో పాటు ఆయురారోగ్యాలు కూడా చెట్ల ద్వారానే ఎక్కువ లభిస్తాయని తెలియపరుస్తూ మరొకసారి సత్యసాయి బృందానికి నా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
Incoming voice call from +91.